హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఇంట్లో తీసిన పాలలోంచి మీగడ తీస్తాం కదా, రోజుకి లీటర్ పాలు కొంటాను. ఆ మీగడ నేను ఎలా నెయ్యి తయారు చేస్తానో చూసేద్దాం. ముందు ఈ మీగడని మిక్సీలో వేసుకున్నాను, సగం వేసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ పోసాను. కూల్ వాటర్ అయితే మరీ మంచిది, కానీ నా దగ్గర ఈరోజు కూల్ వాటర్ లేవు, నార్మల్ వాటర్ పోసాను. అందుకే చూసారా వెన్నపూస ఎలాగా ముద్దలా లేకుండా కరిగినట్టుందో. దీన్ని ఇప్పుడు కొంచెం డీప్ ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాలు పెడితే ఇది ఇంకోసారి తీసుకున్నదనమాట. దీన్ని చూసారా, ఇది తోడుకోలేదని చెప్పి ఇలా చేత్తో ఇలా ఇలా కలిపితే ఒక ముద్దలాగా వస్తుంది అనమాట. తిప్పుతూ ఉండగానే చూడండి ఎలా ముద్ద అవుతుందో. ముందైతే ఉత్తి పాలలా ఉంది కదా, ఇప్పుడు చూడండి ముద్ద ఎలా వచ్చింది. అదిగో అలా చేత్తో తిప్పి తిప్పి వచ్చింది. ఎండాకాలం కదా మెల్ట్ అయిపోతుంది అనమాట. అందుకే కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ ఉంటే వేసుకుంటే బెటర్ అనమాట. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా కడిగేసుకొని రెండు మూడు వాటర్లో శుభ్రంగా, పాల్లోని తీసిన మీగడ కదా, పెరుగులోంచి తీసింది కాదు కదా. నేను పాలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా రాత్రులు కాసి, అందులో తీసిన మీగడ అనమాట ఇది. దానివల్ల బాగా కడుక్కోవాలి రెండు మూడు వాటర్లో. చూసారు కదా ఎలా మరుగుతుందో. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, పెట్టి ఒక పది నిమిషాలు ఉంచితే హార్డ్ అయింది, గట్టిగా అయింది కొంచెం. నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. నాకు తెలిసి ఒక పావు కేజీకి ఎక్కువ వచ్చింది. హాఫ్ కేజీ బాటిల్ వేస్తే ఒక పావు తగ్గినట్టు, అంటే ఒక ఒక శాతం తగ్గింది, మూడింతలు ఉందన్నమాట. చూసారు కదా, రెడీ అయిపోయింది నెయ్యి అయితే. మీకైతే ఈ నెయ్యి చేసే పద్ధతి నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకునే వాళ్ళు ఉంటే thank you for watching friends. చూసారా ఇక్కడ బాటిల్లో నేను ఎలా వడపోస్తున్నానో చల్లారాక. బాటిల్ అర కేజీ బాటిల్ అనమాట. అర కేజీ బాటిల్ అయితే అర కేజీ బాటిల్ నిండలేదు, కొంచెం తగ్గింది, ఎక్కువ మార్చేయలేదు నేను. చూసారు కదా, ఈ గోదావరి అయితే ఈ రంగులోకి వచ్చింది. ఇది మరీ నల్లగా అయిపోతే నెయ్యి మాడిపోతుంది. కొంచెం బ్రౌన్ కలర్లోనే ఉండగానే మనం ఆపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం నెయ్యి వచ్చిందనమాట బాటిల్లోకి. Thank you for watching friends. Bye bye, have a good day.